Friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత GNR BULLS జిల్లెళ్ళ నాగిరెడ్డి గారి సీనియర్ జతని జత ఈరోజు గౌరవరం గ్రామానికి రావడం జరిగిందన్న. ఈరోజు గౌరవరం గ్రామంలో సీనియర్ విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క సీనియర్ విభాగానికి వచ్చాన జత గొట్టికాయ జిల్లెళ్ళ నాగిరెడ్డి బాబాయ్ గారి సీనియర్ జత అనే జత. ఫుల్ అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం గ్రామంలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చాయని జత GNR BULLS జిల్లెళ్ళ నాగిరెడ్డి గారి సీనియర్ జత అనే జత. నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం గ్రామంలో ఈరోజు సీనియర్స్ విభాగం నిర్వహించారన్న. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చాయని జత. గొట్టికాయ జిల్లెళ్ళ నాగిరెడ్డి బాబాయ్ గారి సీనియర్ జతన్న.